Welcome to MASS T V. Kakinada నగరాన్ని పరిశుభ్రంగా నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. పారిశుద్ధ్య సేవలు మరింత మెరుగుపరచాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన అధికారులను ఆదేశించారు. బుధవారం ఆమె పలు ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య పనులను ఆకస్మిక తనిఖీ చేశారు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మస్తర్ కేంద్రాలను సందర్శించి కార్మికుల ముఖ ఆధారిత హాజరును తనిఖీ చేశారు. పారిశుద్ధ్య సిబ్బంది ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎక్కడెక్కడ విధులు నిర్వర్తిస్తున్నారు, సమయపాలన పాటిస్తున్నారా లేదా వంటి అంశాలను ఆరా తీశారు. తడి, పొడి చెత్త సేకరణ, ఇంటింటికి చెత్త సేకరణ జరుగుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణలో కీలకమైన పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ సమన్వయంతో మెరుగైన సేవలు అందించాలని కమిషనర్ కోరారు. తనిఖీలలో భాగంగా మూడు, నాలుగవ సర్కిల్ పరిధిలోని మస్తరు కేంద్రాలను కమిషనర్ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట ఎంహెచ్ఓ డాక్టర్ పృథ్వీచరణ్, శానిటరీ సూపర్వైజర్లు రాంబాబు, సచివాలయ ఉద్యోగులు ఉన్నారు.
క్లీనింగ్ చేసుకోవడానికి మీరు చేస్తారమ్మా, చెప్పండి. ఆ? ఆ, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఫైవ్ థర్టీ స్టార్ట్ చేస్తారా? ఎప్పుడు వరకు ఫుల్ ఎన్ని కిలోమీటర్స్ రోడ్ ఉన్నాయి మీ దగ్గర?
ఫైవ్ థర్టీకి అండి రోడ్లు తుడుస్తామండి.
ఆహా, ఆ, ఎప్పుడు వరకు రోడ్ అన్నీ అయిపోతుంది?
గంట మెయిన్ రోడ్ చేస్తామండి. తర్వాత లోనకి వెళ్ళిపోయి సందులన్నీ మెయిన్ రోడ్ చేసుకుంటా అట్లు తీసుకుంటా మార్నింగ్ చేస్తామండి.
మ్మ్.
మధ్యాహ్నం నుంచి కాలువలు తీస్తామండి. మెట్లన్నీ అవి తీస్తారు.
మధ్యాహ్నం ఏం తీస్తారు?
మధ్యాహ్నం మెట్లు అలాంటివి తీస్తారండి.
డీసిల్టేషన్ ప్రతిరోజు డీసిల్టేషన్ చేస్తారా?
తీస్తారండి.
అది ఒకసారి బయట చూపించండి అమ్మ నాకు.
Janasena party incharge.
I am not.
So any activities and
How many workers are you having?
Eighty one eighty one
Total total not not Yes ma'am.
total eighty one అది deputation.
With you?
Yes yes no ma'am, no.
Six are enough? Why?
Three pockets ma'am, three pockets there ma'am. So six members
Desiltation. So one drain, if you desilt on Monday, next time ఎప్పుడు చేస్తారు drain?
Everyday చేస్తున్నాం, ఎవ్రీడే చేస్తున్నాం, ఎవ్రీడే చేస్తున్నాం, Everyday చేస్తున్నాం.
Every day.
Same drain ప్రతిరోజు చేయరు కదా.
D C Drains daily clean చేస్తున్నాం. డీసిల్టేషన్ ట్వంటీ డేస్ అలా పడుతుంది.
ట్వంటీ
Twenty days. మీకు ఎందుకు తెలియదు?
డ్రైన్స్ క్లీన్ చేస్తాం మేడం, డీసిల్ట్
నాన్న, మీ ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
Five years ma'am.
So ఎందుకు తెలియదు? నా క్వశ్చన్ ఎందుకు అర్థం అవ్వట్లేదు? Why is he answering and you are not able to answer? Yeah, yes ma'am. Simple question యార్. I did not ask any rocket science.
This drain comes under his control.
No, no. Twelfth ward.
మీరు చెప్పండి, ఒక drain suppose today you have desilted, అదే డివైస్ ఉంటుంది కదా, సిల్ట్ రిమూవల్తో ఒక్కసారి మీరు డీసిల్ట్ చేసేసారు, నెక్స్ట్ టైం ఎప్పుడు చేస్తారు?
Next twenty days twenty days
Twenty days తర్వాత.
madam, actually twenty days.